నమస్తే. తీన్మార్ మల్లన్న పైన మొన్న కల్వకుట్ల కవిత సంబంధించిన అనుచరులు దాడి చేయడం జరిగినది. దాడి చేసిన నేపథ్యంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ కల్వకుట్ల కవిత కూడా తీన్మార్ మల్లన్న పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ కేసులకు సంబంధించి ఒకవేళ కనుక వీళ్ళని అరెస్ట్ చేస్తే ఎన్ని రోజులు జైలు జీవితం గడిపే అవకాశం ఉంటుంది, బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందా, నాన్ బెయిలబుల్ కేసుల? ఒకసారి ఈ అంశాల పట్ల మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ advocate srinivas chauhan గారు ఫోన్ ఇన్లో ఉన్నారు. Sir, good evening sir.
Good evening Ramu గారు, చెప్పండి.
Yeah. So Pakka Telangana లో మీది మొదటి ఇంటర్వ్యూ సార్.
Okay okay Ramu, Ramu,
చాలాసార్లు మీ దగ్గరికి వద్దాం అనుకున్నా, సో కొన్ని కారణాల వల్ల రాలేకపోయినా. సో ఖచ్చితంగా Pakka Telangana లో ఖచ్చితంగా కెమెరా ముందు కూడా తీసుకొచ్చే ప్రయత్నం 100% చేస్తా. సో మీరు చూసే ఉంటారు సార్, రీసెంట్గా తీన్మార్ మల్లన్న పైన కల్వకుట్ల కవిత సంబంధించిన కొంతమంది అనుచరులు దాడి చేసినారు.
okay Ramu, చెప్పండి.
సో ఇద్దరు కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు. సో ముందుగా మనం తీన్మార్ మల్లన్న చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో, కంచం పొత్త మంచం పొత్తు అన్న కామెంట్లు కవిత పైన చేసినాడు. బీసీలకు నీకేం సంబంధం అన్న యాంగిల్లో ఆయన మాట్లాడిండు. సో తీన్మార్ మల్లన్న చేసిన కామెంట్స్ను మీరు ఏ రకంగా చూస్తా ఉన్నారు సార్?
సో కామెంట్ల మీద ఇప్పుడు తెలంగాణ భాషకు ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాషకు కొంత వ్యత్యాసం ఉంటుంది. అంటే మన తెలంగాణలో కొంత మాస్ లాంగ్వేజ్తో కూడుకున్నటువంటి పదాలు అయితే ఉన్నాయి. సో దీనికి తెలుగు అకాడమీ నుంచి కూడా కేసీఆర్ గారు సీఎంగా తెలంగాణకు సంబంధించిన పదాలు, మాండలికాలు, అలాగే సామెతల పేర్లతో ప్రభుత్వమే పబ్లికేషన్స్ చేసినటువంటి పుస్తకాలు కూడా ఉన్నాయి.
యా.
ఇప్పుడు మల్లన్న గారు ఏదైతే సామెత చెప్పారో ఆ సామెతని మన తెలంగాణ ప్రభుత్వమే పబ్లిష్ చేసిన పుస్తకం ఉంది, మాండలికం.
అవును.
ఆ పుస్తకంలో చూశాను నేను. అది ఇది తెలంగాణ మల్లన్న గారు మాట్లాడిన తర్వాత ఆ పుస్తకాన్ని రిఫర్ చేశా. సో ఉంది, అది ఖా క్యాపిటల్ లెటర్లో ఈ సామెత ఉంది. సో అది ఉపయోగించే సందర్భాన్ని బట్టి, అవతల వ్యక్తి స్వీకరించే విధానాన్ని బట్టి దాని యొక్క భావం కనిపిస్తుందేమో అనిపించింది నాకు.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక పదాన్ని మనం మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి ఏ రకంగా అయితే స్వీకరిస్తారో, అంటే ఏ రకంగా అయితే ఆ పదాన్ని తీసుకొని అర్థం చేసుకునే అవకాశం ఉంటుందో, సో ఆ రకమైనటువంటి అర్థాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది.
సార్, డిపెండింగ్ ఆన్ ఆలోచన అంటున్నారా సార్?
కాకపోతే అవును అవును అవును, ఎందుకంటే మనం అనేక సందర్భాలలో గ్రామాలలో చాలా మంది పెద్దలు, కొంత ఏజ్డ్ ఉన్న వాళ్ళు కొన్ని సామెతలను ఉపయోగిస్తుంటారు.
యా. సార్.
అవి కొన్ని కామెడీగా ఉంటాయి, కొంత మాట్లాడేటప్పుడు కొంత మనకు విరక్తిని కూడా కలిగించే సామెతలు ఉంటాయి.
యా.
సో స్వీకరించే విధానాన్ని బట్టి ఆ సామెతలో అర్థం కనిపిస్తుంది అని అనుకుంటా నేను. అంటే కొంత పొలిటికల్ గా మాట్లాడట్లే, జనరలైజ్ గా చెప్తున్నా నేను.
యా. ఓకే సార్, మీరు మార్పులో కూడా కీలక పాత్ర, సోషల్ మీడియా వేదికగా మీ వంతు బాధ్యత మీరు తీసుకున్నారు.
రాము గారు చెప్పండి.
ఈ కల్వకుట్ల కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు ఇవే దాడులు చేసినారు. ప్రతిపక్షాల హోదాలో ఉండి కూడా అదే రకమైన విధానం కనిపిస్తా ఉన్నది. ఈ దాడిని ఎట్లా చూస్తా ఉన్నారు సార్ మీరు?
సో ఎవరైనా సరే ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి కానీ ఏ వ్యక్తుల పట్ల కానీ ఏదైనా ఒక వ్యాఖ్యం అంటే కొన్ని మాటలు పదాలు పలికినప్పుడు వాటి నిరసన తెలియపరచవచ్చు, కానీ ఆ మాటలకు దాడి అనేది సమాధానం కాదు. అంటే వ్యక్తులే లేకుండా చేయడం అనేది పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం, అందరికీ భావ ప్రకటన ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది మన దేశంలో.
Yeah.
రాజ్యాంగము మనకు కల్పించినటువంటి హక్కు అది. సో మనకు భావ ప్రకటన ఉంది కాబట్టి భావం వ్యక్తపరుస్తాం.
Yeah
కానీ ప్రతి దానిని మనము ఇప్పుడు ఈ రకంగా నేను అంటే పొలిటికల్ గా నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఒకవేళ కవిత గారు కనుక నిజంగా నెగిటివ్గా తీసుకొని ఉంటే వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ అన్న గారు, ఆ తర్వాత హరీష్ గారు వీళ్ళు మాట్లాడిన భాషా పదాలను ఒక్కసారి మీరు షార్ట్ కట్స్ చేసి చూడండి ఒకసారి వీడియోస్, అదే యూట్యూబ్ లో ఉంటాయి.
sir. అవును అవును.
గవర్నర్ని ఉద్దేశించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
యా.
ఒక మహిళా గవర్నర్ని ఉద్దేశించి మాట్లాడిన సందర్భాలు ఆ రోజు రాష్ట్రం మొత్తం కూడా ఆశ్చర్యానికి గురైంది.
యా.
అవునా కాదండి?
యా.
మీరు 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 కూడా లైవ్ చేశారు దాని మీద.
కేంద్ర మంత్రిని పట్టుకొని కూడా మాట్లాడిన భాష కూడా కండ్ల ముందే కనిపిస్తూ ఉంటది.
ఎస్, ఆ రోజు చాలా అంటే మనం ఉపయోగించలేని పదాలు మాట్లాడారు.
యా.
కానీ వీళ్ళు మాట్లాడినప్పుడు ఒక న్యాయం అనిపిస్తుంది వాళ్ళకు, అవతల వ్యక్తులు మాట్లాడినప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు. సరే, ఎనీహౌ ఇదంతా ఒక డెమోక్రసీ సిస్టంలో ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ఏంటి అనేది ప్రజలు గమనిస్తూనే ఉంటారు.
Yeah sir. Okay sir. Sir, ఏదేమైనప్పటికీ కల్వకుంట్ల కవిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినది. At the same time Teenmar Mallanna కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ ఆధారంగా సో ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీ ముందున్నది. So Teenmar Mallanna FIR copy observe చేస్తా ఉంటే దాదాపు ఒక 7-8 సెక్షన్ల కింద కేసులు నమోదైనట్టు తెలుస్తా ఉన్నది. సో ఆ కేసుల గురించి కాస్త డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి సార్.
చూశాను రాము గారు, నేను రెండు ఎఫ్ఐఆర్ కాపీలను తీసుకున్నాను. సో మల్లన్న గారు ఇచ్చినటువంటి కంప్లైంట్, అలాగే కవిత తరపున అశోక్ యాదవ్ అనే పర్సన్, Lingamayya అనే పర్సన్ కంప్లైంట్ ఇచ్చారు.
Yeah. Yeah sir.
So ఈ రెండు కంప్లైంట్స్ ని బేస్ చేసుకొని పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు.
సార్.
అయితే జనరల్ గా మన దగ్గర ఉన్నటువంటి, మన ఇండియాలో ఉన్నటువంటి రూల్ ఏంటంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఎవరైనా సరే ఫిర్యాదు ఇస్తే ఫిర్యాదుని ఆధారంగా చేసుకొని ముందు ఎఫ్ఐఆర్ చేసి ఆ తర్వాత విచారణ మొదలు పెట్టాలనేది రూల్.
సార్.
సరే, ఇంతకుముందు గతంలో మన దేశంలో 2023 వరకు ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ అనే చట్టం ఉండేది.
సార్.
2023 నుంచి భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అనే చట్టం వచ్చింది మన దగ్గర.
సార్.
ఇప్పుడు ఏ నేరానికి సంబంధించిన ఎవరైనా ఒక నేరం చేస్తే ఏ నేరం చేశాడు, దానికి సంబంధించిన ఆ నేరానికి సంబంధించిన సెక్షన్లు ఏవైతే ఉన్నాయో అవి నమోదు చేస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు ఆ వ్యక్తుల మీద.
ఓకే
సో ఈ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అనే చట్టంలో మనకు 358 సెక్షన్స్ ఉంటాయి రాము.
సార్.
అయితే మల్లన్న గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ద్వారా ఎఫ్ఐఆర్ అయింది. FIR number 898 of 2025. ఇది Public document, ఎవరైనా చూడొచ్చు.
Yeah. సార్.
సో ఈ ఎఫ్ఐఆర్ ప్రకారంగా కల్వకుంట్ల కవిత గారి పేరు మీద అండ్ ఫాలోవర్స్ పేరు మీద పోలీసులు ఎఫ్ఐఆర్ లో మెన్షన్ చేసినటువంటి సెక్షన్లు ఏంటి అని అంటే, ఒకటి 191 సబ్ సెక్షన్ 2 అనేది పెట్టారు.
సార్ యా.
దీని అర్థం ఏంటి అని అంటే, కొంతమంది కలిసి అల్లర్లు సృష్టించడం.
సార్.
ఈ అల్లర్లు సృష్టించినందుకు వాళ్ళకు 2 సంవత్సరాలు జైలు శిక్ష, అలాగే జరిమానా విధించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది బెయిలబుల్ అఫెన్స్.
యా.
అంటే ఈ నేరం చేసినందుకు గాను పోలీసులు కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయవచ్చు.
ఓకే.
ఆ తర్వాత 191 of 3 అనే సెక్షన్ ని కూడా కల్వకుంట్ల కవిత అండ్ ఫాలోవర్స్ మీద పెట్టినారు.
యా.
ఈ సెక్షన్ యొక్క అర్థం ఏంటి అని అంటే, ప్రమాదకరమైనటువంటి ఆయుధాలను ఉపయోగించి అల్లర్లు సృష్టించడం.
యా.
సో దీనికి గాను 5 సంవత్సరాలు జైలు శిక్ష, అలాగే జరిమానా విధించవచ్చు.
ఓకే.
ఇది కూడా బెయిలబుల్ అఫెన్సే.
ఓకే.
అంత సీరియస్ అఫెన్స్ ఏం సెక్షన్ ఇది కాదు.
ఓకే.
అట్లాగే 333 అనే సెక్షన్ ని కూడా కల్వకుంట్ల కవిత అండ్ ఫాలోవర్స్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు. ఈ సెక్షన్ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, అక్రమంగా ప్రవేశించి నిర్బంధించి దాడి చేయడం.
Yeah.
దీనికి గాను 7 years plus fine.
Yeah.
ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్.
ఓకే.
అంటే ఎవరైనా మన ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి మనం నిర్బంధించి మన మీద దాడి చేస్తే వాళ్ళ మీద 333 సెక్షన్ తోని ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు పోలీసులు.
ఓకే.
ఇది నాన్ బెయిలబుల్.
సార్.
అలాగే 109 109 అనే సెక్షన్ పెట్టినారు. 109 సెక్షన్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే హత్యా ప్రయత్నం చేయటం.
ఓకే.
ఈ హత్యా ప్రయత్నం చేయటంలో క్రమంగా ఎవరి మీద అయితే హత్యా ప్రయత్నం చేయడానికి వెళ్ళారో ఆ వ్యక్తి కనుక మరణిస్తే దానికి యావజీవ కారాగార శిక్ష విధిస్తారు.
ఓకే.
ఒకవేళ హత్య ప్రయత్నం చేసే క్రమంలో ఎవరినైతే చంపాలనుకున్నారో ఆ వ్యక్తి కనుక గాయపడితే ఈ హత్య చేయడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళకు 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
సార్ ఇక్కడ తీన్మార్ మల్లన్నకు గాయాలైనాయి కదా మరి?
అవును, అందుకే ఈ 109 పెట్టారు.
ఓకే.
ఇది non bailable.
Yeah. Okay.
So ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్ కిందికి, సీరియస్ అఫెన్స్ కిందికి తీసుకుంటారు. ఆ తర్వాత 324 of 4 పెట్టారు.
యా.
అల్లర్లను సృష్టించి దాదాపుగా 1,00,000 రూపాయల లోపు నష్టం కలిగిస్తే ఈ సెక్షన్ విధిస్తారు జనరల్ గా.
ఆస్తి ధ్వంసమా సార్?
ఆస్తి ధ్వంసం వస్తుంది, 1,00,000 రూపాయల లోపే ఉండాలి అది.
ఓకే. ఓకే.
సో దానికి 324 of 4 అని విధిస్తారు ఎఫ్ఐఆర్ లో.
సార్.
ఇది కూడా బెయిలబులే.
ఓకే.
ఆ తర్వాత 351 of 3 పెట్టారు.
ఓకే.
ఇదేంటి? బెదిరించడం.
సార్.
ఇది బెయిలబుల్ అఫెన్సే.
యా.
సో మొత్తానికి ఈ 6 సెక్షన్లు, అలాగే మల్లన్న గారితో పాటు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళ మీద కూడా, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిని తన విధులను నిర్వర్తించకుండా నిరోధించి వాళ్ళ మీద దాడి చేస్తే 132 సెక్షన్ ప్రకారంగా మన మీద ఎఫ్ఐఆర్ నమోదవుతుంది.
Yeah yeah sir, government.
అది నాన్ బెయిలబుల్ అఫెన్స్ అవుతుంది.
ఓకే, అంటే ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల పైన దాడి జరిగితే 132 సెక్షన్ కింద కేసు నమోదవుతుంది సార్.
అవును, ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్ అవుతుంది.
యా, ఓకే ఓకే
సో జనరల్గా కల్వకుంట్ల కవిత అండ్ ఫాలోవర్స్ మీద ఈ రకమైనటువంటి సెక్షన్లతోని బిఎన్ఎస్ చట్టం ప్రకారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు.
సార్, ఇప్పుడు నాన్ బెయిలబుల్ అంటే బెయిల్ వచ్చే అవకాశం ఉండదా సార్? అంటే ఇన్ని ఇయర్స్
సో నాన్ బెయిలబుల్ అంటే ఏంటి అని అంటే, Bailable offences అంటే అదే రోజు బెయిల్ పొందడానికి అవకాశం ఉంటుంది.
sir. ఓకే.
ఒకవేళ పోలీసులు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిస్తే బెయిలబుల్ అఫెన్స్లలో అదే రోజు బెయిల్ వచ్చేస్తుంది.
యా,
నాన్ బెయిలబుల్ అంటే కోర్టు రిమాండ్ చేసేస్తుంది, సీరియస్ offence కాబట్టి.
okay ఓకే ఓకే.
ఎందుకంటే ఆ తదుపరి విచారణకు వీళ్ళు అడ్డంకి కావచ్చు. దర్యాప్తు చేస్తారు కదా పోలీసులు, ఆ దర్యాప్తుకు వీళ్ళు కొంత మ్యానిపులేట్ చేసే ప్రమాదం ఉంటుంది కాబట్టి వాళ్ళని కోర్టు జ్యుడిషియల్లోకి తీసుకొని 14 days remand విధిస్తుంది.
Yeah sir, yeah yeah. ఓకే, బయట ఉంటే ఆధారాలు తారుమారు చేసే అవకాశం ఉంటుందని చెప్పి రిమైండ్ చేస్తారు.
ఎస్, Remand చేసేస్తుంది.
Okay sir. Yeah yeah
so ఇక్కడ కల్వకుంట్ల కవిత అండ్ ఫాలోవర్స్ మీద 3 నాన్ బెయిలబుల్ ఉన్నాయి.
sir sir
యాక్చువల్గా నాకు తెలిసి పెట్టాల్సింది
sir ఇంకొక కేసు ఉంది, 190 కూడా ఉన్నది సార్.
190 కూడా ఉంది, రీడ్ విత్ 190 కూడా ఉంది.
Yeah yeah సార్.
190 అంటే ఏంటంటే యాక్చువల్గా 132 రీడ్ విత్ 190 కూడా ఉంది.
Yeah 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 sir
అయితే 190 అంటే ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి నేరం చేయడం వేరు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ నేరం చేయడం వేరు.
sir. యా
అంటే 190 రీడ్ విత్ 190 అని ఎందుకు పెడతారు అని అంటే ఒక సమూహము, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చి నేరం చేశారు కాబట్టి 190 సెక్షన్ విధించడం జరిగింది.
యా, మూకుమ్మడిగా అటాక్. Yeah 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 సార్
yes, అంటే గ్రూప్ ఆఫ్, ఒక సమూహం, ఒక ముఠ అని అర్థం.
సార్.
అది యాక్చువల్గా పెట్టాల్సింది ఏంటి అని అంటే, ఇంకోటి రీడ్ విత్ 49 బిఎన్ఎస్ కూడా పెట్టారు.
Okay. Yeah sir, yeah
ఇదేంది, ఒక చిన్న నేరానికి ప్రేరణ కల్పించడం.
sir.
యాక్చువల్గా సెక్షన్ 55 బిఎన్ఎస్ ఉంటుంది.
Okay sir.
అంటే ఎవరినైనా చంపడం కోసం ప్రేరణ కల్పిస్తే ఆ 55 బిఎన్ఎస్ పెట్టాలి యాక్చువల్గా.
ఓకే.
కానీ మరి ఇది మిస్ అయింది ఎందుకో. ఆ తర్వాత మరి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసి ఆల్టరేషన్ చేస్తారా అనేది చూడాలి, ఎందుకంటే ఫర్దర్ దర్యాప్తు ఉంది కాబట్టి, ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి. ఇది జనరల్ గా మల్లన్న గారు కంప్లైంట్ ఇస్తే కవిత గారి మీద అలాగే వాళ్ళ ఫాలోవర్స్ మీద పెట్టినటువంటి ఫాలోవర్స్ అని పెట్టారు, కానీ A1, A2, A3 ఎవరు అనేది ఇంకా వాళ్ళ ఎఫ్ఐఆర్ లో నమోదు చేయలేదు.
సార్, ఇప్పుడు ఈ దాడిలో ప్రత్యక్షంగా కల్వకుంట్ల కవిత లేదు కదా, ఆమె పైన కూడా ఈ కేసులు నమోదయ్యే అవకాశం ఉంటుందా?
లేదు. అవును, అయితే ఇక్కడ ఏంటి అని అంటే కల్వకుంట్ల కవితనే కాదు, ఎవరైనా సరే ఒక నేరం చేయడానికి ప్రేరేపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దర్యాప్తు చేసిన క్రమంలో నేర ప్రేరణకు ఎవరైతే కారకులు ఉన్నారో వారిని కనుక్కున్నప్పుడు పెట్టాలా.
సార్.
కానీ ఇక్కడ ఏం జరిగింది అని అంటే మల్లన్న గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ లో డైరెక్ట్ గా కల్వకుంట్ల కవిత గారి పేరు రాశారు కాబట్టి కవితని అక్యూజ్డ్ గా చేరుస్తూ ఎఫ్ఐఆర్ లో ఈ సెక్షన్లతో సెక్షన్లు పెట్టి నమోదు చేసినారు.
సార్. ఓకే.
అది జనరల్గా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ లో ఉన్న కంటెంట్ ని బేస్ చేసుకుని ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి అంశాలను బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు.
ఓకే సార్, ఈ దాడికి సంబంధించి ఇప్పుడు ఏ సెక్షన్లో అయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసినారో కంప్లీట్ ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నట్టు మీకు అనిపిస్తుందా సార్? అంటే మల్లన్న పైన అటాక్ విధానం మీరు అన్ని చూసినారు, మూకుమ్మడి దాడి కావచ్చు, లేకపోతే ఆయన పైన ప్రత్యక్షంగా దాడి చేయడం కావచ్చు, లేకపోతే ఆస్తి నష్టం కావచ్చు, ఇవన్నీ కనిపిస్తా ఉన్నాయి కదా.
అవును అవును.
సో ఈ ఎవిడెన్స్ తోటి కేసు ముందడబడే అవకాశం ఉంటుందా సార్?
అయితే ఇది ఏంటంటే ఆ దర్యాప్తు ఇంకా అండర్ ప్రాసెస్ లో ఉంది కాబట్టి యాక్చువల్గా మనము స్పందించొద్దు దీని మీద, అంటే చెప్పొద్దు ఆ విషయాలు.
Sir sir yeah yeah
ఏంటంటే పోలీసులు ఇన్డెప్త్ గా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ఈ నేరానికి కారకులు ఎవరు, ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు ఎవరు, పరోక్షంగా ప్రేరేపణ చేసిన వాళ్ళు ఎవరు, ఈ అఫెన్స్ కి సంబంధించిన ఎవిడెన్సెస్ ఏమేమి ఉన్నాయి, ఆ మెటీరియల్స్ అన్ని కలెక్ట్ చేసుకుని సమగ్రంగా ఒక చార్జ్ షీట్ ఫైల్ చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు విచారణ మొదలుపెట్టి ఈ నేరంలో ఇప్పుడు ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే electronic videos, audios కూడా బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ ఈ రెండు చట్టాలు వచ్చినాయి కాబట్టి ఈ చట్టాల ప్రకారంగా ఎలక్ట్రానిక్ డివైజెస్, వీడియోస్ కూడా, audio video recordings కూడా కోర్టు డాక్యుమెంట్ తో సమానంగా ఎవిడెన్స్ గా తీసుకుంటుంది.
సార్ సార్ yeah sir sir సార్
కాబట్టి వాటిని కూడా అక్కడ జరిగే సంఘటనలు ఏవైతే ఉన్నాయో, జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా పోలీసులు ఆ మెటీరియల్స్ గా సబ్మిట్ చేస్తారు కాబట్టి ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత విచారణలో అది తేలే అవకాశం ఉంటుంది.
సార్, ఇక్కడ నాన్ బెయిలబుల్ సంబంధించిన సెక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎవరైతే అటాక్ చేస్తారో వాళ్ళు బయట ఉంటే మళ్ళీ ఆధారాలు తారుమారయ్యే అవకాశం ఉంటుందని చెప్పి వీళ్ళని అరెస్ట్ చేసి విచారించే అవకాశం ఉంటుందా సార్, రిమాండ్ చేసి?
అవును అవును, రిమాండ్ చేయాలి యాక్చువల్గా, ఎందుకంటే నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నాయి కాబట్టి రిమాండ్ చేయాలి.
యా
కాకపోతే వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కదా, అందుకే దర్యాప్తు కొనసాగుతున్నట్టుంది.
యా
ఆ తర్వాత ఫర్దర్ గా ఏం జరుగుతుంది అనేది మనకు ఇంకా కొంత షార్ట్ టైంలోనే తెలుస్తుంది అనుకుంటున్నా నేను.
యా సార్, ఇప్పుడు దీంట్లో ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయాల్సినవి ఉన్నాయా?
జనరల్ గా సింపుల్ అఫెన్సెస్ అయితే ఒక చిన్న నేరం అయితే 60 రోజుల లోపు ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి.
సార్
ఒక సీరియస్ అఫెన్స్ అయితే 90 రోజుల లోపు ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి.
సార్
అదే ఇప్పుడు ఈ 109, ఈ 333 అనేది ఒక కామన్ మ్యాన్ మీద ఎఫ్ఐఆర్ నమోదై ఉంటే ఇప్పటికి అరెస్ట్ చేసి రిమాండ్ చేసేవాళ్ళు.
సో పోలీసులు కూడా కొంత నిజాయితీతో కూడినటువంటి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు తెలితే నిజ నిజాలు అనేది బయటకు వస్తాయి. ఆ తర్వాత
సార్.
తీన్మార్ మల్లన్న మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది.
Yeah yeah sir.
Teenmar Mallanna మీద అయినటువంటి FIR number 899 of 2025. Complainant ఎవరు అంటే అశోక్ యాదవ్ Lingamayya అనే పర్సన్ complaint ఇచ్చాడు.
Yeah Lingamayya. Yeah అవును సార్.
ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. సో చింతపండు నవీన్ కుమార్ అట్ తీన్మార్ మల్లన్న అలియాస్ పేరు మీద ఎఫ్ఐఆర్ నమోదైంది.
సార్ ఇప్పుడు రెండు ఎఫ్ఐఆర్లో సేమ్ సెక్షన్స్ ఉన్నాయి సార్, ఏమన్నా దీంట్లో ఏమన్నా డిఫరెన్స్ ఉన్నాయి?
ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి.
ఓకే
ఇక్కడ ఏంటి అని అంటే అక్కడ కూడా 109 అటెంప్ట్ టు మర్డర్ పెట్టారు తీన్మార్ మల్లన్న మీద.
సార్.
మరి తీన్మార్ మల్లన్న మీద అటెంప్ట్ టు మర్డర్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదు నాకు. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే ఒక సమూహం, ఒక గ్రూపు వీళ్ళ ఆఫీస్ పైన దాడికి వచ్చారు.
సార్. అవును సార్.
ఆ వీడియోల ప్రకారంగా చూస్తే తీన్మార్ మల్లన్న చాంబర్లో ఉన్నాడు.
అవును సార్.
మరి అటెంప్ట్ టు మర్డర్ తీన్మార్ మల్లన్న మీద కూడా పెట్టారు వీళ్ళు.
అంటే వచ్చిన వాళ్ళకు కూడా గాయాలైనాయి కదా సార్?
ఫర్దర్ గా ఆల్టరేషన్ చేస్తే చేయొచ్చు.
వచ్చిన వాళ్ళకు కూడా ఎవరైతే కవితకు సంబంధించిన అనుచరులు ఎవరైతే వచ్చినారో ఇటు మల్లన్న టీం సంబంధించిన వాళ్ళకు గాయాలైనాయి, ఆపోజిట్ వాళ్ళకు కూడా గాయాలైనాయి కదా.
అవును అవును అవును.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఖాళీ మాట్లాడనీకే వచ్చినాం, మా పైన రివర్స్ అటాక్ చేసామని చెప్పి వాళ్ళు చెప్పుకొని వస్తా ఉన్నారు.
అంటే మన దేశంలో ఉన్నటువంటి ఐపీసీ, ఇప్పుడు ఉన్నటువంటి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారంగా ఎలా ఉంటుందంటే రాము, ఒక వ్యక్తి తన మాన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినప్పుడు తనని తాను రక్షించుకోవడం కోసం అవతల వ్యక్తి ప్రాణాలు తీసిన నేరం కాదనేది మన చట్టం చెప్తుంది.
సార్. Sir. సార్. ఓకే.
మహారాష్ట్రలో ఒక ప్రాంతంలో ఒక అమ్మాయి పొలం వద్దకు వెళ్తుంటే ఒక వ్యక్తి ఆమె పైన అత్యాచార ప్రయత్నం చేసి ఆమెని ఒక బావిలోకి తీసుకెళ్తాడు.
సార్. సార్.
ఆ క్రమంలో అమ్మాయి తనని తాను కాపాడుకోవడం కోసం అతన్ని చంపేసింది.
సార్.
న్యాయస్థానము అది నేరం కాదని జడ్జిమెంట్ ఇచ్చింది.
సార్.
ఎందుకంటే మన మాన ప్రాణాలు కాపాడుకునే క్రమంలో ఇలాంటి సంఘటనలు కొన్ని జరగవచ్చు.
అంటే సార్ ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ప్రభుత్వం సంబంధించిన గన్మెన్లు కూడా అక్కడ ఉన్నారు.
అవును అవును.
ఇప్పుడు తీన్మార్ మల్లన్నని కాపాడే ప్రయత్నంలో భాగంగా ఆపోజిట్ వాళ్ళ ప్రాణం పోయినా కానీ కేసులు ఉండయా సార్?
అంటే ఇక్కడ మన ప్రాణాలను కాపాడుకోవడం కోసం అవతల వ్యక్తి సివియారిటీ, అతను గాయపరచడానికి వచ్చాడా, చంపడానికి వచ్చాడా?
సార్.
అతను చంపడానికి వచ్చాడు అని మనం నిర్ధారణ చేసుకొని ఆ ప్రయోగం చేసినట్లు మనం చూపించగలిగితే అది నేరం కాదు.
ఓకే. యా.
ఇది చాలా సెన్సిటివ్ ఉంటుంది కంటెంట్.
Sir sir.
దాని భావం అర్థం చేసుకోవాలంటే చాలా ఇన్డెప్త్ గా చదవాల్సి వస్తుంది.
Sir sir sir.
అర్థమైందా రాము?
అర్థమైంది సార్.
అది
సార్ ఇప్పుడు ఇంకేమైనా సెక్షన్స్ యాడ్ అయినాయా అంటే?
అయితే ఇక్కడ తీన్మార్ మల్లన్న మీద ఒక సెక్షన్ ఏం పెట్టారు వీళ్ళు, 76 అనే ఒక బిఎన్ఎస్ సెక్షన్ పెట్టారు.
సార్.
తీన్మార్ చింతపండు నవీన్ కుమార్ ఎఫ్ఐఆర్ లో 76 section of 76 of BNS అనే సెక్షన్ పెట్టినారు.
సార్.
ఈ సెక్షన్ యొక్క ఉద్దేశం ఏంటి, ఈ సెక్షన్ ఏం చేస్తుందంటే చెప్తుందంటే, ఒక స్త్రీని వివస్త్ర చేయుటకు లేదా బలప్రయోగం చేయుటకు 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు అనేది సెక్షన్ చెప్తుంది.
సార్. సార్.
మరి ఈ సెక్షన్ 76 ఎందుకు పెట్టారు? యాక్షన్లో పెట్టాల్సింది ఏంది? ఒకవేళ తీన్మార్ మల్లన్న ఉపయోగించినటువంటి పదము స్త్రీలను అవమానించినట్లయితే 74 ఆఫ్ బిఎన్ఎస్ పెట్టాలి.
సార్ అంటే అక్కడికి జాగృతికి సంబంధించిన మహిళా కార్యకర్తలు కూడా వచ్చినారు కదా,
స్త్రీల గౌరవాన్ని వాళ్ళు మహిళలు వచ్చారు, ఎంటర్ అయ్యారా? ఓకే,
దానికి సంబంధించి బేస్ చేసుకొని పెట్టినట్టు సార్ మేబీ.
అట్లయితే మరి ఇక్కడ లేనిది వాళ్ళని వివస్త్ర చేయుటకు ప్రయోగం చేయడం, మరి 76 సెక్షన్ పెట్టారు. ఇది నాన్ బెయిలబులే.
Okay okay.
So Teenmar Mallanna మీద అయినటువంటి నాన్ బెయిలబుల్ రెండు, ఒకటి 76, రెండు 109 అటెంప్ట్ టు మర్డర్, మిగతావన్నీ జనరల్ బెయిలబుల్ అఫెన్సెస్.
Yeah. ఓకే.
ఇంకోటి ఆర్మ్స్ యాక్ట్ కూడా పెట్టారు, ఆయుధాల చట్టం 27 సెక్షన్ కింద ఆయుధాల చట్టం పెట్టారు. అంటే చట్టాన్ని ఉల్లంఘించి ఆయుధాలు ఉపయోగిస్తే ఇది 3 నుంచి 7 సంవత్సరాల శిక్ష పడే సెక్షన్ అది.
సార్ బహిరంగంగా కాల్పులు జరిపినారు కదా, దానికి సంబంధించా సార్ ఆ సెక్షన్?
ఇప్పుడు ఆ సెక్యూరిటీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఆయుధాలను ఉపయోగించారు అనే కోణంలో ఈ సెక్షన్ 27 ఆర్మ్స్ యాక్ట్ పెట్టారు.
Yeah yeah yeah. సార్.
సరే, ఈ సెక్షన్లు పెట్టినంత మాత్రాన ఇప్పుడు ఈ సెక్షన్స్ అన్ని ఇవే ఉంటాయనంటే రేపు ఇన్వెస్టిగేషన్ ఆల్టరేషన్ చేయొచ్చు కోర్టు పర్మిషన్తో.
ఓకే. కానీ కంపల్సరీ రిమాండ్ చేసి విచారణ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా సార్ ఈ సెక్షన్ బట్టి?
బేసిక్ ప్రైమ్ ఆఫీస్ ఇది. అవును అవును, నాన్ బెయిలబుల్ అయితే రిమాండ్ చేసి విచారణ చేయాలి, దర్యాప్తు చేయాలి.
సార్ సార్ ఇప్పుడు వాళ్ళు కాల్పులు జరిపిన విధానాన్ని తప్పు పట్టొచ్చా సార్ మనం?
అంటే ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా తన ప్రాణాలను తాను కాపాడుకునే క్రమంలో ఆయనకు భద్రత ఇస్తున్నటువంటి సిబ్బంది తప్పని టైంలోనే అలాంటి చర్యలు చేస్తారు.
యా.
దాన్ని నేరంగా చూడడానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే సెక్యూరిటీ ఎందుకు ఇస్తారు? ఒక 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 ఎమ్మెల్యేకైనా, ఒక ఎంపీకైనా, ఒక మినిస్టర్కైనా సెక్యూరిటీని ఎందుకు కల్పిస్తారు?
యా, ఆపోజిట్ వాళ్ళు ఎవరన్నా.
ప్రజా పరిపాలకుల్ని కాపాడడం కోసం.
యా. అవును అవును.
మరి ఆ సందర్భం వచ్చింది కాబట్టి వాళ్ళు ఉపయోగించి ఉంటారు.
అంటే బయట చర్చ ఏంటంటే ఎట్లా అట్లా బహిరంగంగా కాల్పులు జరుపుతారు, వాళ్ళపైన చర్యలు ఉంటాయి, తీన్మార్ మల్లన్న వాళ్ళని ప్రేరేపించింది కాబట్టి వాళ్ళు కాల్పులు జరిపినారు అన్న చర్చ కూడా జరుగుతూ ఉన్నది
వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు సార్ రాముగారు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళకు పర్సనల్ ఇంటెన్షన్స్, పొలిటికల్ ఇంటెన్షన్స్ ఉండవు.
సార్.
ఈ రోజు ఒక గవర్నమెంట్ ఉంటుంది, 5 సంవత్సరాల తర్వాత ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ఏ ప్రజా పరిపాలకులకైనా, ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకైనా ప్రభుత్వ ఉద్యోగులే సంరక్షణగా ఉంటారు, స్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి.
యా. సార్ సార్ ఇప్పుడు అక్కడ కాల్పులు జరపాల్సిన పరిస్థితి ఉంది అని మీరు భావిస్తా ఉన్నారా సార్?
కాబట్టి వాళ్ళని రక్షించాలి.
అంటే పబ్లిక్ కూడా క్లారిటీ రావాలి.
అంటే అక్కడ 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 డైరెక్ట్ గా జరిగినటువంటి మనం వీడియోలు చూసాము, కానీ అక్కడ జరిగినటువంటి డైరెక్ట్ గా జరిగినటువంటి సంఘర్షణ ఏ రకంగా ఉందో మనం చెప్పలేం కదా.
యా యా.
ఒకవేళ ఆ గనుని తీసుకొని నన్ను కాల్చే ప్రయత్నం చేశారు అని అన్నాడు తీన్మార్ మల్లన్న.
అవును.
నిజంగా ఆ సంఘటన జరిగి ఉంటే
యా.
అది ఊహించలేం కదా.
అవును అవును సార్.
అది
సార్. సార్ ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నారా ఈ ఎఫ్ఐఆర్ సంబంధించి?
ఇంకా ఈ ఎఫ్ఐఆర్లు అయితే 2 ఎఫ్ఐఆర్లు అయినాయి. కాకపోతే ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి నేరస్తులను శిక్షలు పడేలాగా చేస్తేనే ప్రజలకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం వస్తుంది.
సార్.
ఎందుకంటే ఒక పబ్లిక్ టాపిక్ అయినప్పుడు, ఒక హాట్ టాపిక్గా మారినప్పుడు నిజ నిజాలను బయటకు తీసుకొచ్చి క్రిమినల్స్కి శిక్ష పడేలాగా చేసే సందర్భాలు ఏర్పడ్డప్పుడే వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద, పోలీసుల మీద ప్రజలకు ఒక నమ్మకం వస్తుంది.
సార్. సార్.
ఎందుకంటే ఇండివిజువల్గా ఒక్కొక్క వ్యక్తి నేరం చేయకపోయినా క్రిమినల్ అయిన సందర్భాలు ఉన్నాయి. అతను నేరమే చేయడు కానీ క్రిమినల్గా మారిపోయిన సందర్భాలు ఉన్నాయి.
యా.
సో ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కొంత నిష్పక్షపాతంగా రాజకీయంగా కాకుండా విచారణ జరిగి దర్యాప్తు చేసి న్యాయస్థానం విచారణ చేసి శిక్షలు విధించిన సందర్భాల్లోనే ప్రజలకు ఒక మంచి నమ్మకం, ట్రస్ట్ వస్తుంది.
సార్ ఇప్పుడు ఈ సెక్షన్ల ప్రకారం ఒకవేళ కనుక ఎవిడెన్స్ కనుక పోలీస్ అధికారులకు దొరికితే ఎన్ని ఇయర్స్ వరకు వీళ్ళు జైలు జీవితం గడిపే అవకాశం ఉంటుంది సార్? నాన్ బెయిలబుల్ సంబంధించి.
ఇప్పుడు ఒక్కొక్క సెక్షన్ ప్రకారంగా, ఒక్కొక్క సెక్షన్ ఇప్పుడు నేను చెప్పిన సెక్షన్ల ప్రకారంగా 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు, ఇక 109 prove అయితే మాత్రము 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది హత్యకు ప్రయత్నం చేసిన వ్యక్తులు.
Yeah. Okay. Yeah. Okay sir, thank you so much sir.
ఇది రాము గారు. ఇంకోటి Ramu గారు షార్ట్గా చాలా త్వరలోనే ఇప్పటి వరకు మనము ప్రజలకు అర్థమయ్యే భాషలో ఎన్నో వీడియోలు చేశాం లా మీద, వేల వీడియోలు చేశాం, వేల వీడియోలు అందించాము.
Yeah, thank you sir. Sir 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 సార్
ఇప్పుడు చట్టపరమైనటువంటి సమస్యలకు పరిష్కారాలు అనే పుస్తకాన్ని కూడా తీసుకొస్తున్నా.
సార్
సో ఆ పుస్తకాన్ని మీ టీవీ ముందు కూడా, మీ ముందు కూడా రిలీజ్ చేస్తాను.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్. ఇంకోటి మీ పర్మిషన్ తోటి ఈ వీడియో మీద మీ నెంబర్ కూడా పెట్టబోతా ఉన్నాను. సో దయచేసి ఎవరైనా ఈ Pakka Telangana తరపున ఎవరైనా పేద ప్రజలు మీకు కాల్ చేస్తే దయచేసి రెస్పాండ్ కాండి.
తప్పకుండా తప్పకుండా Ramu.
So వాళ్ళకి న్యాయ సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయండి sir.
Okay Ramu, thank you.
Yeah, thank you sir.
Yeah, thank you Ramu.
Right.